సూర్య నీ తమ్ముడు నా కొడుకుని కొట్టాడు ఇప్పుడు ఆయన హాస్పిటల్లో కోమలా ఉన్నాడు తెలుసా పూర్తి కాలేజీలో అమ్మాయిలకు డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళని పాడు చేస్తున్నాడు అవునయ్యా యూత్ ఎంజాయ్ చేస్తారు అంత మాత్రం కొట్టేస్తారా అయినా నీకు నాకు బిజినెస్ లో పది సంవత్సరాల నుంచి పార్ట్నర్షిప్ ఉంది అది వాళ్ళు చూడ్డా రాఘవా అనయ్య కొట్టావా కొట్టానయ్యా అలాంటి వాళ్ళని కొడతం కాదురా చంపేయాలి నాకు బిజినెస్ కన్నా న్యాయం ముఖ్యం మనతో బిజినెస్ చేసేవాళ్ళు వ్యాపారమే తెలిసిన వాళ్ళు కాదు మంచి వాళ్ళు కూడా అయి ఉండాలి మూర్తి వీడు అకౌంట్ సెటిల్ చేసి పంపించేసే ఏంటి సౌండ్ ఎక్కువ అవుతుంది సూర చెయ్యి ఎత్తారు కాబట్టి బతికిపోయావు లేదనుకో నీ కొడుకైనా కోమా స్టేజ్ లో ఉన్నాడు నువ్వు స్ట్రైట్ గా ఏంటి బయలుదేరో చెప్పారుగా ఏంట లు చూసించు వెళ్ళ ఈ రోజు అన్నయ్య పెళ్లి గురించి అడిగేస్తా రాఘవా అన్నయ్యా చేసావా బాగా చేశానన్నా ఏంటి మాట తేడాగా ఉంది అన్నా మీరు నన్ను క్షమించాలన్నా మీ దగ్గర ఒక విషయం మాట్లాడాలి ధైర్యం లేక మందు తగ్గొచ్చానన్నా నాతో మాట్లాడడానికి మిగిలిన వాళ్ళు భయపడాలి కానీ నువ్వు భయపడతావుంటరా మిగతా విషయాలు ఓకే గానీ ఆ విషయం మాట్లాడాలంటేనే భయంగా ఏ అదే అదేనా నీ పెళ్లి గురించి చూడకూడదు నువ్వు అలా చూస్తావనే నేను మందు కొట్టాను ఇవ్వాలి ఎలాగైనా కూర్చొనే మాట్లాడుకోవాలి డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కూర్చోన్న ప్లీజ్ అన్నా నేను చెప్పేది కోపాడకుండా వినాలి నువ్వు ఎంతకన్నా పెళ్లి చేసుకోవట్లేదు నువ్వు పెళ్లి చేసుకుంటే కదా నాకు పెళ్లి అయ్యేది అయిపోతుందన్నా చాలా కష్టంగా ఉంది రోడ్డు మీద నడిచి వెళ్ళేప్పుడు అమ్మాయిలు చూడకూడదు నేను స్ట్రైట్ గా వెళ్తా కానీ నా తల మాత్రం అలా తిరుగుతుంది నీ ఇలా తిప్పితే వెళ్ళిపోతాయన్న అంతెందుకు రోజు బెడ్ మీద పడుకుందాం అని వెళ్ళినప్పుడు బెడ్ కూడా తిరుతుందన్నా ఏంట్రా రోజు వచ్చి ఒంటరిగా పడుకున్నావు అని అంతే కదా అది కాదు నువ్వెందుకు పెళ్లి చేసుకోవడం లేదని అడుగుతున్నాను విను చెప్తా నేను పెళ్లి చేసుకోవడం కష్టం కానీ నువ్వు పెళ్లి చేసుకో అనయా నీకు పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం చెప్పన్నా మనం చేసేది మంచి పనిరా వచ్చే అమ్మాయి అర్థం చేసుకోవాలి అర్థం చేసుకునే అమ్మాయినే పట్టుకుందాం సరే నేను పెళ్లి చేసుకునే అమ్మాయి కొన్ని లక్షణాలు ఉండాలి చాలా తారీఖా ఏంటన్న లక్షణాలు ఒకటి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి ఈజీ దొరికిపోతాయి నేనుంటే భయపడకూడదు ఏంటన్నా నేనంటే భయపడకూడదు ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి చిటికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని దిసరా పెళ్లి చేసుకుంటా దాన్ని చూసి ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిటికేసి మాట్లాడాలి ఇరవై ఉన్నాను నాకే ఇంకా ధైర్యం రాలేదు వచ్చే అమ్మాయి కన్నా సూపర్ గా ఫిట్టింగ్ పెట్టావన్నా నువ్వు దీని వల్ల ఏం అర్థం అవుతుందంటే ఈ జన్మలో నాకు పెళ్లి జరగదు మిస్టర్ బ్రదర్ చాలా థ్యాంక్స్ అమ్మాయి ఫోటో ఉంది మార్చుకోండి మనం వెళ్ళే ఫంక్షన్ ఏంటికి ఇంకా అరగంట టైం ఉందన్న రాఘ పట్టుకోండి సూర జై వెళ్ళి వాళ్ళు పట్టుకొండ మీరేం టెన్షన్ పడకండి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి డాను నువ్వు ఫ్రీజ్ అవ్వకూడదన్నా ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉంది కదా మేడం నమస్కారం మేడం ఊరి కొత్త అనుకున్నాను ఈ ఊళ్ళోనే మా అన్న సూర్యన్న సూర్య గారు ఆవిడకి ఏం ప్రమాదం లేదు మీరు కరెక్ట్ టైం తీసుకొచ్చారు ఈవిడ ఊపిరి ఇచ్చింది యూ కెన్ రిలాక్స్ వెరీ గుడ్ ఇట్స్ మై డ్యూటీ మంచిది థ్యాంక్స్ నాకెందుకు థ్యాంక్స్ మీరు దేవుళ్ళ తీసుకొచ్చారు నేను ఊపిరిచ్చాను అంతే బాయ్ యాక్సిడెంట్ చేసింది వీళ్ళే అన్న డాక్టర్ ఏమైంది సార్ వేళ్లకు ట్రీట్మెంట్ ఇవ్వండి అలాగే సార్ నేను వాట్ బాయ్స్ వీళ్ళిద్దరిని తీసుకురండి ఇప్పుడే కదా దేవుడు నన్ను ఎముళ్ళ నువ్వే కొట్టి నువ్వే కాపాడమంటున్నావు అసలు నువ్వు మనిషివా అన్నయ్య చూసి మనిషివా కళ్ళల్లో కళ్ళు పెట్టి చెట్టికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసురా పెళ్లి చేసుకుంటా నీకు దమ్ముంటే அண்ண கெட்டிேசி திட்டுச்சு அண்ண நட்டே ஆ அம்மாக்கு ஹெல்பிங் நேச்சர் కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిట్టికేస్తుంది పిలిచి మాట్లాడేమంటావాయి కాల్ ఫర్ ఎమర్జెన్సీ మీటింగ్ డోంట్ నో సార్ అర్జెంట్ కాల్ చేశారు అర్జెంట్ బయట ఐ డోంట్ నో కొత్తగా ఉన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ సీ మై డియర్ ఫ్రెండ్స్ మిమ్మల్ని అర్జెంట్ గా ఎందుకు రమ్మన్నానంటే ఇంటర్నేషనల్ మాఫియా ఇండియాలో ఉన్న మాఫియా డాన్స్ ఇతనే ఇతని మీద స్మగ్లింగ్ బ్లాక్మెయిలింగ్ కిడ్నాపింగ్ మర్డర్స్ హవాలా ల్యాండ్ గ్రాబింగ్ లాంటి చాలా కేసులున్నాయి కానీ కేసులే ఉన్నాయి సాక్ష్యాలు లేవు దేశంలో చాలా రాష్ట్రాలు వీడు చెప్పినట్లే నడుచుకుంటాయి ఇప్పుడు వీడి కన్ను మన రాష్ట్రం మీద పడిందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాడిక్కడ దిగాడంటే మన స్టేట్ కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మనం ప్రశాంతంగా ఉండలేం వాడంతా పవర్ఫుల్ సార్ వాడెంత పవర్ఫుల్ అంటే ఈ మధ్య వాడి కన్ను గోవా మీద పడింది దానికి గోవా మాఫియా లీడర్ అడ్డుస్తున్నాడని వాడిని ఎలా డీల్ చేశాడో తెలుసా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను నువ్వు అడ్డు వస్తున్నావు ఈ స్టీఫన్ అక్కడికి వస్తున్నాడంటే నువ్వు తప్పుకోవాలి కానీ తప్పుకోవట్లేదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏదో ఒక స్టేట్ కి డాలి కానీ నా కింద పనిచేస్తున్నారు గేమ్ ఆడదాం గేమ్ రూల్స్ ఏమిటో తెలుసా ఇద్దరం ఫైట్ చేద్దాం నువ్వు కింద పడితే నీ వాళ్ళిద్దరిని చంపుతాను నేను కింద పడితే నా వాళ్ళిద్దరిని చంపే ఎవరెక్కు సార్లు కింద పడితే వాళ్ళ గ్రూప్ పోతుంది ఫైనల్ గా మనిద్దరం మిగులుతాం ఒకటి నేనుండాలి లేదా నువ్వు ఉండాలి ఏంటి ఆలోచిస్తున్నా భయంగా ఉందా Yes. రూల్స్ మరకూడదు చాలా బాగుంది దీన్ని చంపను ఉంచుకుంటా గర్ల్స్ గెట్ హ Now she's mine. <laughs> Sorry. <No! laughs> Goa ki kuda Nene Don. Next Andhra Pradesh